ఓ నారద మహర్షి, లోకానుగ్రహకాంక్షతో చాలా చక్కటి ప్రశ్న వేశావు నాయనా నీవు. అయితే మానవ లోకంలోనే కాదు, ఇహపరలోకాల్లో ఎవరైతే శ్రీ శ్రీ రమా సమేత సత్యనారాయణ వ్రతాన్ని భక్తిగా శ్రద్ధగా ఆచరిస్తారో వారందరూ కూడా ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా భోజనానికి తిండికి బట్టకు ఎలాంటి కష్టం లేకుండా సహజీవనాన్ని సాగిస్తారు నాయన అని చెప్పిన వాడాయి శ్రీ మహావిష్ణు. ఆ సమయాన నారద మహర్షి మళ్ళీ అడుగుతున్నాడు, ఓ మహానుభావ, ఈ రమాసమేత సత్యనారాయణ వ్రతం అంటే ఏమిటి మహానుభావ? ఏ దేవుడిని ఆరాధించాలి? ఎవరు పూజ చేయాలి? ఏ విధంగా చేయాలి? ఆ పూజా పదార్థాలు ఏ విధంగా ఉంటాయి? ఏ సమయాన చేయాలి? అంతా కూడా కాస్త నాకు అర్థమయ్యేట్టుగా చెప్పండి మహానుభావ అని అడుగుతున్నాడు నారద మహర్షి. ఆ సమయాన శ్రీ మహావిష్ణువు వారు చెప్తున్నారు కదా మళ్ళీ, అయ్యా నారద మహర్షి, సత్యనారాయణ వ్రతం అంటే మరేమిటో కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు వారి యొక్క అంశమే. ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరించదలిచారో వారు ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానము చేసి సంధ్యావందనమంతా కూడా ముగించుకొని తమ ఇంటి లోపల ఈశాన్య ప్రదేశం లోపల ఆవు పేడతో అలికి అలికేదానిపైన పంచవర్ణ రంగుల ముగ్గులు పెట్టాలి. ఆ ముగ్గుల పైన ఒక పీటను పెట్టి ఆ పీట పైన ఒక తెల్లటి వస్త్రాన్ని పరవాలి. ఆ వస్త్రం పైన చక్కగా సేరంబావు బియ్యాన్ని పోయాలి. ఆ బియ్యం పైన కలశ స్థాపన చేసుకోవాలి. నవగ్రహ అష్టదిక్పాలక పంచపాలక పూజలన్నీ కూడా చేసుకుని స్వామివారికి ప్రియమైనటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వీటన్నిటినీ కలిపి చక్కగా స్వామివారికి అభిషేకించుకోవాలి. అభిషేకం తర్వాత ఆ యొక్క అభిషేక పదార్థాన్ని పంచామృతముగా స్వీకరించాలి. అదేవిధంగా స్వామివారికి పెరిగినటువంటి రవ్వ చక్కెర మహానైవేద్యంగా వడ్డించాలి. ఆ వడ్డించిన పదార్థాన్నే మహాప్రసాదంగా భుజించాలి. ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరించాలో వారు బ్రాహ్మణ జాతి కావచ్చు, క్షత్రియులు కావచ్చు, వైశ్యులు కావచ్చు, శూద్రులు కావచ్చు, ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా వ్రతాన్ని ఆచరించుకోవచ్చును. వ్రతాన్ని వైశాఖ మాసంలో కానీ శ్రావణ మాసములో కానీ, భాద్రపద మాసములో కానీ, లేదా కార్తీక మాసములో కానీ, లేదా ఇంటి లోపల ఏదైనా వివాహ మహోత్సవ సమయాన కానీ, నూతన గృహారంభ ప్రవేశ సమయాన కానీ, లేదా ప్రతి మాసాన వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఆచరించుకోవచ్చును. ఇంకనూ లేక చక్కగా కార్తీక పౌర్ణమి రోజున సామూహికంగా కూడా వ్రతాన్ని ఆచరించుకోవచ్చు నాయన. ఎవరైతే ఈ విధంగా చేస్తారో అదేవిధంగా ఆ పూజా కార్యక్రమాన్ని చేయించడానికి ఎవరైతే పురోహితుడు అర్చకుడు వచ్చారో తనకు కడుపు నిండా భోజనం పెట్టేసి కావలసినంత దక్షిణ తాంబూలాన్ని కూడా ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకుంటారో వారు ఎల్లప్పుడూగా కష్టాల పాలు కాకుండా సుఖంగా సంతోషంగా జీవింతురుగాక అని ఆ యొక్క వైకుంఠ వాసాధిపతి శ్రీ మహావిష్ణువు ఆ నారద మహర్షికి విధంగా చెప్పినాడని చెప్పేసి ఆ యొక్క శౌనకాది మహాములకు సూత మహర్షి విధంగా చెప్తున్నాడు. ప్రథమాధ్యాయం సమాప్త. జయ బలో సత్యనారాయణ భగవానికి. గట్టిగా.